నందిగామలోని కంచికచర్ల మండలం పేరికలపాడు గ్రామానికి చెందిన తోగిటి శ్రీనివాసరావు రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. విషయం తెలుసుకున్న ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే శ్రీమతి తంగిరాల సౌమ్య నందిగామ పట్టణ మార్చురీ నందు ఆయన పార్థివ దేహాన్ని కూటమి నేతలతో కలిసి సందర్శించారు. అనంతరం ఆయన మృతికి సంతాపం తెలియజేస్తూ ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నట్లు పేర్కొన్నారు. అనంతరం వారి కుటుంబ సభ్యులను ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య పరామర్శించారు.
బాదానికి వెనక్కి లాగండి.
అన్నా
అంటే ఇదే నెంబర్ అండి, ఇదే నెంబరు, పాత నెంబరు కొత్త నెంబర్ ఒకటే.
కొత్తది కూడా ఉందండి.
ఇదే సభ్యత్వం నెంబర్ ఒకటే వస్తుంది. రెన్యువల్ రెన్యువల్ అయిందా అవలేదా? అయితే ఇదే సభ్యత్వం నెంబరు, ఈ నెంబర్ మీద
మేడం గారికి ఇస్తున్నామా సాత్విక, అది చెప్పండి ఇరవై నాలుగు గంటలు.
పేరు.
BHARATHA VANITHA T V.